Good morning Prachina Naturals. ఇది ఆవపిండి, ఆవాలతోటి ఏదైతే ఆవాలతోటి నూనె తీసిన తర్వాత వచ్చిన పిండి, అది వేసి మనం ఫార్మింగ్ చేస్తున్నాం. ఆవపిండి కావచ్చు, నల్ల నువ్వులది కావచ్చు, తెల్ల నువ్వులది కావచ్చు, పల్లిది కావచ్చు, లేదా కొబ్బరిది కావచ్చు, అది వేసి న్యాచురల్గా ఫార్మింగ్ చేస్తున్నాం. ఇది మన Prachina Naturals. ఇది మామిడి తోట, హండ్రెడ్ పర్సెంట్ న్యాచురల్. ఎట్లాంటి రసాయనాలు కానీ మందులు కానీ ఫర్టిలైజర్ కానీ వాడకుండా వేస్తున్నాం. ఎకరానికి నాకు తెలిసి ఒక ఐదు వేల దాకా ఖర్చు వస్తుంది, కానీ అద్భుతంగా ఉంటుంది. గ్రోత్ కూడా చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇది వచ్చేసి ఇది మామిడి పికిలి వక్కల కోసమే స్పెషల్గా. చూడండి, ఈ విధంగా ఉంటుంది. మా వీడియో గిట్ట మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుడు మాత్రం మర్చిపోకండి. Thank you, thank you everybody.